పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో నాగ్ అశ్విన్ తెరకెక్కిస్తున్న సినిమా కల్కి two eight nine eight A D. Amitabh Bachchan, Kamal Haasan లాంటి దిగ్గజ నటులు ఈ సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. జూన్ ఇరవై ఏడవ తేదీన ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ కానుంది. దీంతో సినిమా ప్రమోషన్స్ జోరు పెంచింది కల్కి టీం. ఇందులో భాగంగానే ఇప్పటికే బుజ్జి అండ్ భైరవ పేరుతో ఓ యానిమేటెడ్ సిరీస్ని తీసుకొచ్చింది. అమెజాన్ ప్రైమ్ వీడియో వేదికగా ఈ సిరీస్ స్ట్రీమింగ్ అవుతుంది. ఇక తాజాగా మరో వెరైటీ ప్రమోషన్స్ కూడా షురూ చేశారు. ప్రమోషన్స్లో భాగంగా సినీ సెలబ్రిటీల పిల్లలకి కల్కి టీం గిఫ్ట్లు పంపుతుంది. తాజాగా రామ్‌చరణ్ కుమార్తె క్లీంకారకి మూవీ యూనిట్ ఓ బహుమతి అందించింది. ఇందులో బుజ్జి భైరవ స్టిక్కర్స్, బుజ్జి బొమ్మ, టీషర్ట్ లాంటివి ఉన్నాయి. క్లీంకార వీటితో ఆడుకుంటున్న ఫోటోలను తాజాగా ఉపాసన తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. కల్కి టీంకి thanks చెబుతూ సినిమాకి ఆల్ the best చెప్పారు. ఇలానే మరికొంతమంది సెలబ్రిటీల పిల్లలకు కూడా మూవీ టీం బహుమతులు పంపనుంది. ఇక ఈ చిత్రంలో ప్రభాస్ సరసన దీపికా పదుకొణె హీరోయిన్గా నటిస్తుంది. అలానే దిశా పటాని కూడా ఓ కీలక పాత్రలో కనిపించబోతుంది. సినిమాలో మెయిన్ అయిన బుజ్జిని పరిచయం చేస్తూ ఇటీవల కల్కి టీం ఓ ఈవెంట్ కూడా నిర్వహించింది.